అప్పుడు ఇంక బయటికి ఎవరున్నారా ప్రెస్ వాళ్ళు? Thank you. ఈ మంత్ ఇరవై తారీఖున ప్రకాశం జిల్లా ఎస్పీ సారు కేఆర్ దామోదర్ సారు ఆదేశాల మేరకు ఒంగోలు టౌన్ నందు ఆల్ స్పా సెంటర్స్ మీద పదహారు మంది ఆఫీసర్లతో టీంతో రైడ్ చేశామండి. ఆ క్రమంలో ఒంగోలు వన్ టౌన్ కానివ్వండి, కాలువ కానివ్వండి, రెండు స్టేషన్ల నిమిత్తం ఒక మూడు స్పా సెంటర్ల మీద కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ క్రమంలో సారా స్పా సెంటర్లో ఒక నలుగురు ముద్దాయిల్ని మేము అరెస్ట్ చేశాము. ఆ యొక్క ముద్దాయిల్లో ఒక ముద్దాయి మాటూరు ప్రతాప్ రెడ్డి, సన్ ఆఫ్ బ్రహ్మానంద రెడ్డి, వాళ్ళ నేటివ్ కొరిసపాడండి, కొత్తపట్నం ఏరియాలో రాజుపాలెంలో ఉంటున్నారు. ఆ ముద్దాయి కానిస్టేబుల్ హెడ్ కానిస్టేబుల్ రాంబాబుని తోసేసి స్పాట్ నుంచి పారిపోయారండి. దాని నిమిత్తం మిగతా ముద్దాయిలు ఆ రోజు మనం కేసు కట్టి కోర్టు హాజరు పెట్టాము. ఆ పారిపోయిన ముద్దాయి సంబంధించి ఆ రోజే సెక్షన్ టూ సిక్స్టీ టూ కింద కేసు నమోదు చేశాము. ఆ యొక్క ముద్దాయి గురించి S P sir special team form చేసి ముఖ్యంగా నన్ను, మా ఎస్ఐ గారిని, క్రైమ్ పార్టీని స్పెషల్ టీమ్గా ఫామ్ చేసి పంపించారండి. ఆ క్రమంలో ఈరోజు ఆ యొక్క ముద్దాయి మాటూరు ప్రతాప్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఆ యొక్క సారా స్పా సెంటర్ కేసులో మరియు అతను పారిపోయిన నిమిత్తం అతని మీద కట్టిన case two sixty two B N S మరియు వన్ థర్టీ టూ బిఎన్ఎస్ కింద ఈరోజు కోర్టుకి హాజరుపరుస్తున్నామండి. అతన్ని పట్టుకుంది కర్ణాటక స్టేట్ అండి, ఊటీ దగ్గర పట్టుకున్నారు. కస్టడీలో ఉన్న ముద్దాయి ఒక పోలీస్ ఆఫీసర్ని తోసేసి వెళ్ళినందుకు గాను అతని మీద షీట్ కూడా ఓపెన్ చేస్తున్నామండి, రౌడీ షీట్.
కొట్టిన కేసులో పాత నేరస్తులు
నాకు తెలియదు అన్న ఇష్యూస్.